Praise the Lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. మళ్ళీ మరొకసారి మనందరినీ దేవుడు తన నామమున ఐక్యపరిచి ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రములు. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి ఆయన మాట మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 22వ వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును అని దేవాది దేవుడు తన వాక్యము ద్వారా ఈరోజు మనతో సెలవిస్తున్నాడండి. ఏం సెలవిస్తున్నాడు, ఏమి జరుగుతుందని దేవుడు మనకు వాక్యంలో చెప్తున్నాడంటే, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక. అంటే దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, మనం ఆయన ఆజ్ఞలను గైకొంటూ ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాం. అంటే దేవుని చిత్త ప్రకారము దేవుడు ఏర్పరిచిన ఆజ్ఞలను బట్టి వాటిని గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి మనము చేయుచున్నాము కనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును అని దేవుడు అంటున్నాడు. కానీ మనకున్న ఒక సందేహం ఏంటిదనంటే, మరి మేము ఇన్ని శ్రమల్లో ఉన్నప్పుడు, ఇన్ని సమస్యల్లో ఉన్నప్పుడు, మరి మేము చూడాలనుకుంటున్న దీవెన చూడనప్పుడు మనం యేసు నామం పేరిటనే ప్రార్థన చేస్తున్నాం కదండి, మరి ఎందుకు మనకు అడిగినవి దొరకట్లేదు, దేవుడు మనకు అనుగ్రహించట్లేదు, ఎందుకు ఆలస్యం అవుతుందన్న ఆలోచన చాలామందికి మనకు కలుగుతుందండి. కానీ దేవుడు ఏమంటున్నాడు, నువ్వు అడిగినవన్నీ దేవుడు నీకు అనుగ్రహించాలి అని అంటే అంతకు ముందు నువ్వు చేయాల్సిన ఒక పని కూడా ఉందండి. ఏంటిది అని అంటే ఆయన చెప్పే మాట, మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచు అంటే ఆయన చెప్పిన మాటలు ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము మొదటి వచనములో ఉంటుంది. ఎవరైతే నా ఆజ్ఞలను గైకొని వాటి ప్రకారము ఆచరించి నడిచి అనుసరిస్తారో వారికి భూమి మీద నేను హెచ్చిస్తాను అని దేవుడు అత్యధికమైన ఆశీర్వాదాలు మనకు మొదటి వచనం నుంచి 14వ వచనం దాకా దేవుడు మనకు ఎన్ని ఆశీర్వాదాలను అయితే పెట్టి ఉన్నాడో వాటిని అన్నిటిని బట్టి దేవుడు మనతో మాట్లాడతాడు. ఇక్కడ కూడా అదే మాట అంటూ మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు అంటే దేవుని ఏదైతే ఆజ్ఞలైతే ఉన్నాయో 10 ఆజ్ఞలు అదేదో తప్పు పట్టే విధంగా ఉండవు కదండి. ఏదే ఒక మనిషి జీవితంలో పరిపూర్ణత కలిగి ఎవరిని నొప్పించకుండా, బాధించకుండా, ఎదుటి వ్యక్తులను కించపరచకుండా, అగౌరవపరచకుండా, అప్రతిష్ట పాలు చేయకుండా, నిందలు వేయకుండా, కీడు కలిగించకుండా, సో నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో అదేవిధంగా ఇతరులను కూడా నువ్వు ప్రేమించే విధముగానే ఆ 10 ఆజ్ఞలు దేవుడు మనకి ఇచ్చాడండి కదా. అన్నీ మంచి మాటలే ఉంటాయి ఆ 10 ఆజ్ఞలు. అంటే ఒక మనిషి జీవితానికి ఈ 10 ఆజ్ఞలు తీసుకొని మనం ముందుకు వెళ్ళినప్పుడు ప్రపంచంలో శాంతి సమాధానం మాత్రమే ఉంటుందండి. అటువంటి ఆజ్ఞలను దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు ఆ ఆజ్ఞలను మనం ఏం చేయాలి, గైకొనాలి. అంటే నేనేదో వచ్చాను, చర్చ్కి వెళ్తున్నాను, వాక్యం వింటున్నాను, బైబిల్ చదివినప్పుడు ఆజ్ఞలు ఉన్నాయి అని తెలుస్తుంది, కానీ నేను దాన్ని బట్టి నేను అనుసరించను, ఎప్పుడో టైం వచ్చినప్పుడు ఏదో ఒకటి రెండు అనుసరిస్తే అని అయిపోతుందిలే అని మనం అనుకుంటే కుదరదండి. అందుకే దేవుడు అంటున్నాడు, నా ఆజ్ఞలను ఎవరైతే గైకొంటున్నారో వాళ్ళు ఏమైపోతున్నారంటే ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాం మనం. అంటే ఏమన్నాడు 10 ఆజ్ఞల్లో? అబద్ధం చెప్పొద్దన్నాడు, ఇతరులను దోచుకోవద్దన్నాడు, దొంగతనం చేయొద్దు అని అన్నాడు, దూషించొద్దు అన్నాడు, పరుల సొమ్ము ఆశించొద్దు అన్నాడు, తల్లిదండ్రులను సన్మానించాలని అన్నాడు. సో నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని అన్నాడు, విగ్రహారాధన చేయకూడదు అని అన్నాడు. సో ఇవన్నీ మంచి ఆజ్ఞలే కదండి. మరి ఈ ఆజ్ఞలు ఆయనకు మనకి ఇచ్చినప్పుడు వాటిని ఉన్నాయి అని అనడం కంటే నేను తీసుకుంటున్నాను, వాటి ప్రకారం నేను జీవిస్తున్నాను, వాటిని నేను అనుసరిస్తున్నానని చెప్పడంలోనే దేవుని దగ్గర మన ధన్యత ఉందండి. కాబట్టి ఈ ఆజ్ఞలను ఎవరమైతే గైకొంటామో, ఎవరైతే ఈ ఆజ్ఞలను గైకొన్నారో వాళ్ళు దేవుని దృష్టికి ఏమైపోయి ఉన్నారంట, ఆయన దృష్టికి ఇష్టమైంది మనం చేస్తున్నాం. అంటే అబద్ధం చెప్పకూడదు అని అంటే చెప్పట్లేదు, పరాయి సొమ్ము ఆశించకూడదు అని అంటే ఆయన ఆజ్ఞ ప్రకారం ఆశించట్లేదు. అంటే ఇవన్నీ ఎవరైతే ఆయన ఆజ్ఞలను గైకొంటారో వాళ్ళు దేవునికి ఇష్టమైన పనులు చేస్తున్నారు. కాబట్టి ఆయనకి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక, అంటే ఆ ఆజ్ఞలను అనుసరించుచు వాటిని గైకొంటూ వాటి ప్రకారం నడుచుకుంటూ మనం ఉన్నప్పుడు మనం ఏమైపోతున్నాం, ఆ దేవాది దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం మార్చబడుతున్నాం. ఆ ఇష్టమైన వారిగా మనం మారినప్పుడు ఆయన దృష్టికి అప్పుడు ఏం చేస్తున్నాడు, మనం ఏది అడిగినా కూడా అది ఆయన వలన మనకు దొరుకును అని అన్న ఒక నిశ్చయత ఈరోజు మనకుందండి. అందుకే నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు దీవించబడాలి అని అంటే, అనేకులలో నువ్వు హెచ్చించబడాలి అని అంటే, అనేకులలో నువ్వు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండాలంటే ఈరోజు నువ్వు నేర్చుకోవాల్సింది, దేవుడు అంటున్నాడు, చాలా రోజులుగా ప్రార్థన చేస్తున్నామేమో, చాలా రోజులుగా ఎదురు చూస్తున్నామేమో దేవుని దగ్గర, ఈరోజు అంటున్నాడు నీకు షార్ట్ కట్లో నీకు ఆన్సర్ రావాలి అని అంటే నా ఆజ్ఞలను నీవు గైకొనుకో. ఇంతవరకు నువ్వు తప్పిపోయి ఉన్నావేమో, నువ్వు ఎక్కడైనా విడిచిపెట్టేసి ఉన్నావేమో, మర్చిపోయి ఉన్నావేమో, లేకుంటే ఆ టైం వచ్చినప్పుడు చూద్దాంలే అన్న ఒక నిర్లక్ష్యతతో ఉన్నావేమో. ఈరోజు నువ్వు నా ఆజ్ఞలను గైకొంటే నువ్వు నాకు ఇష్టమైన బిడ్డగా మారుతావు, నాకు ఇష్టమైన కుమారుడిగా ఉంటావు. ఆ టైంలో నువ్వు ఏది అడిగినా కూడా నేను నీకు చేస్తాను అని నీ వాగ్దానము ద్వారా సెలవిస్తున్నాడు దేవుడు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు, నువ్వు ఎలా ఉంటున్నావు ఈరోజు? ఆయన ఆజ్ఞలను గైకొంటూ ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్న ఎడల మనం ఏమి అడిగినా కూడా అది దేవుడి వల్ల మనకు దొరుకుతుంది అని అన్న ఒక నిశ్చయిత ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు అనుగ్రహించాడండి. కాబట్టి ఈ వాక్యాన్ని మనం తీసుకొని, ఇది నాకే ఇన్ని రోజులు నాకు ఎందుకు ఆన్సర్ రాలేదు, ఎందుకు నేను చూడలేకపోయినా అన్న సందేహంలో మనం ఉన్నామేమో, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ మనకు చెప్తున్నాడు, ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల మనం ఏది అడిగినానో ఆయన మనకు చేస్తాడు. ఎందుకంటే మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి. కాబట్టి ఇటు కృప ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆయన కృపలో వర్ధిల్ల చేసి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen.